దేవునికి మహిమ. ప్రభు యేసుక్రీస్తు నామంలో మచిలీపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జయంతి జరిగింది. మొత్తం మీద సుమారుగా ఒక రెండు వందల మంది వచ్చారండి. మచిలీపట్నంలో దళితులు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బీసీలు, మైనార్టీలు, క్రైస్తవులు, మొత్తం మీద ఒక రెండు వందల మంది వచ్చారు. మనం ఈరోజు స్వేచ్ఛ స్వతంత్రం కలిగి బ్రతుకుతున్నాం అంటే ఆ మహనీయుడి దయ. మరి కృతజ్ఞత లేదు, యేసు ప్రభు అంటే కృతజ్ఞత లేదు. నిజమైన దేవుణ్ణి ఆరాధించరు. నిజమైనటువంటి గొప్ప అద్భుతమైనటువంటి ఒక నాయకుడు బా బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అంటే గౌరవం లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ అందరూ కూడా పట్టణ అభివృద్ధి నిమిత్తం, పట్టణ సంక్షేమం నిమిత్తం నేను మాట్లాడే మాట ఎక్కువసేపు మాట్లాడను, ఒక పది నిమిషాలు పది పది నిమిషాలు ముగించేస్తాను. డాక్టర్ బి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అంబేద్కర్ భవనం దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి అది అలా పాడుపడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగు ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్ని నాని గారు పట్టించుకోలే. పట్టించుకోకపోవటం ఏంటంటే దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు అడగల. నాని గారు తప్పేం కాదు, అడగాలకి అడగంది అమ్మాయిని అన్నం పెట్టదు కదా. ఈ దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు నాని గారిని అడుగుంటే ఖచ్చితంగా ఆ అంబేద్కర్ భవనం కట్టించేవాడేమో. అడుగుంటారు అనుకుంటున్నా. ఒకవేళ అడుగుంటే మరి కట్టి కట్టించలేదేమో తెలియదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం చాలా ఘనంగా కట్టారు. చూడండి, అంబేద్కర్ గారు అంటే ఎంతో గౌరవం వీళ్ళకి. ఈరోజు అంబేద్కర్ గారు అంటే మాలామాదిగోళ్ళకే కాదు, కమ్మ, కాపు, రెడ్డి, ఎలమ అందరికీ ఆయన నాయకుడు, రాజ్యాంగ నిర్మాత. ఈరోజు దళితులు వాళ్ళ వాళ్ళు దూరం చేసుకుంటున్నారు. ఎవరు దూరంగా ఏం పెడతలా, అంబేద్కరు మావాడు అని చెప్పి ఓన్ చేసుకుంటున్నారు. అది రాజ్యాంగ విరుద్ధం. మీరు చూసే ఉంటారు. మరో చరిత్ర ఏదో ఈయన సూపర్ స్టార్ కృష్ణ గారు డైలాగ్ దాంట్లో అంటాడు, అందరికీ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరు వాడు, ఆయన మాలామాదిలి కాదు. కాబట్టి ఏంటంటే మచిలీపట్నం టౌన్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నేను తెలియజేసేది ఏంటంటే మనందరి క్షేమం నిమిత్తం మనకి ఈరోజు మన పిల్లలు పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా, ఫంక్షన్లు చేసుకోవాలన్నా, రిటైర్మెంట్ ఫంక్షన్లు చేసుకోవాలన్నా ఈరోజు ఫంక్షన్ హాళ్ళు ఉన్నాయి, సీ కన్న కన్వెన్షన్ హాలు, ఇలా చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ రెవెన్యూ కళ్యాణ మండపం ఉంది పక్కనే, ఒక ఫంక్షన్కి రెండు లక్షలు మూడు లక్షలు తీసుకున్నారు. అందరూ కూడా ఆలోచించండి, అంబేద్కర్ భవనాన్ని చక్కగా కడితే గవర్నమెంట్ది కదా, చాలా తక్కువ. డీడీ వెల్ఫేర్ ఆఫీస్కి వెళ్ళి చాలా తక్కువ. మనకేంటంటే ఒక పెళ్లి చేసుకోవాలన్నా, ఒక రిటైర్మెంట్ ఫంక్షన్ చేయాలన్నా, ఏ మీటింగ్ పెట్టుకోవాలన్నా సింపుల్ అయిపోద్ది. ఈరోజు చాలామంది ఫంక్షన్లో కళ్యాణ మండపాల్లో చేయలేని పరిస్థితి. జట్టి నరసింహారావు గారు కళ్యాణ మండపంలో ఎక్కువ పెళ్లి జరుగుతుంది. కారణం ఏంటంటే ఆర్థికంగా మనం అందరం కూడా పతనం అయిపోయాం. ఉద్యోగాలు లేవు, వ్యాపారాలు లేవు, డబ్బు లేదు, ఇంటి అద్దెలు కట్టలేకపోతున్నాం, కరెంట్ బిల్లు కట్టుకోలేకపోతున్నాం, పిల్లలు చదివించుకోలేకపోతున్నాం. అన్ని విధాలు కూడా ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అప్పులు అప్పారాలాగా మన నెత్తి మీద అప్పులు వేసేసాడు. ఒక్కొక్కడికి లక్ష ఎనభై వేల రూపాయలు, లక్ష ఇరవై వేల రూపాయలు అప్పు. సరే, ఈ దేశం గురించి మనకు అనవసరం, ఇది లేండి. ఇంటిని మా ఈ దీపం ఉండగానే ఇంటిని చక్కబెట్టుకోవాలని ఈరోజు మచిలీపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు గౌరవనీయులు కొల్లు రవీంద్ర గారు, మీకు నా యొక్క విన్నపం ఏంటంటే, మీరు అంద అందరి వాడు, మిమ్మల్ని మేము తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా చూడం. మచిలీపట్నం యువట యువకరటాలు పెట్టనివ్వండి, రోడ్లు కానీ డివైడర్లు కానీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు కాబట్టి, కనపడుతున్నాయి కాబట్టి మీ మీద అభిమానంతో ఈరోజు ఒక మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా నా యొక్క విన్నతిని, వినతి పత్రాన్ని మీరు స్వీకరించి అంబేద్కర్ భవనాన్ని మీరు కట్టిస్తారని చెప్పి నేను ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాను, విశ్వసిస్తున్నా. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు ఐదు కోట్ల రూపాయలు రవీంద్ర గారు శాంక్షన్ చేశారు. అప్పుడు ఎస్సీ ఎంప్లాయీస్ యూనియన్ లీడర్సు, దళిత నాయకులు అందరూ కూడా వచ్చారు. శంకుస్థాపన ఆ రాయి అట్టాగా ఉంది ఈరోజు కూడా. మరి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినప్పుడు దళిత నాయకులు, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ మీరు ఎవరు కూడా మరి పేరు నాని గారి దృష్టికి తీసుకెళ్లారో తెలియదు, మీరు కట్టించలేకపోయారు. పార్టీ కార్యాలయం చాలా ఘనంగా కట్టించారు. కాబట్టి దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు, మచిలీపట్నం నియోజకవర్గ ప్రజలు, కులాలు మతాలు పార్టీలకు అతీతంగా అందరం కూడా మచిలీపట్నంలో ఇప్పుడు ఏబేల్ గారు, యూపీఐ పాస్టర్ల అసోసియేషను, కిరణ్ పాల్ గారు ఏఐసిసి పాస్టర్లో అధ్యక్షులు అందరూ కూడా అడుగుతున్నారండి. ఎందుకంటే మీ ఎవరు అధికారంలోకి వచ్చినా మేము వచ్చి అడుగుతాం, ఓటు వేసినా అయిపోయినా వాళ్ళ పట్టణాభివృద్ధి డిమాండ్లు అడుగుతాం. రవీంద్ర గారు, మీరు అంబేద్కర్ భవనాన్ని మీరు కట్టిస్తే మీ పేరు చిరస్థాయిగా ఉండిపోద్ది. మా మా నాయకులు శ్మశాన స్థలం కోసం అడిగారు. అడిగినట్లుగానే నాని గారు మరి ఐదు ఎకరాలు మూడున్నర ఎకరాలు మొత్తానికి ఇచ్చారు. చుట్టూ కూడా ప్రహరీ కూడా కట్టారు. దాంట్లో రోడ్డు కూడా మరి ఏబేలు గారు కానివ్వండి, పాస్టర్లు అందరూ కూడా రవీంద్ర గారు తమను కలిసి కలిశారు. మరి భూస్వామికి ఏదో వ్యాన్ వ్యాన్ కూడా అడిగారు. మీరు వ్యాన్ ఒకటి ఇచ్చి ఈ యొక్క అంబేద్కర్ భవనాన్ని కట్టిస్తే మీ పేరు చిరస్థాయిగా ఉండిపోద్ది. కాబట్టి నేను మమ్మల్ని పట్టించుకుంటలేదు ఎవరు కూడా. నేను తెలుగుదేశం పార్టీ అని లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కాదు, వ్యక్తిగతంగా మీరు ఒక బందరు బంధువుగా, మచిలీపట్నం వాసిగా, అందరి వాడిగా అంబేద్కర్ భవనం కట్టిస్తారని చెప్పి నేను నా యొక్క వినతి పత్రం ఈ విధంగా వీడియో ద్వారా తెలియజేస్తున్నా, షేర్ చేస్తున్నా. అదే ప్రకారంగా హైని అమ్మ గారు ఎక్కడో ఫిన్లాండ్ దేశం నుంచి వచ్చి ఎంతోమంది పిల్లల్ని అనాథల్ని చదివించి పెళ్ళిళ్ళు చేసి ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళకి ఇల్లు కట్టించి ఒక మదర్ తెరీసా లాంటి గొప్ప సేవలు అందించినటువంటి మదర్ తెరీసా గారి విగ్రహం కూడా పెట్టించి పెట్టిస్తారని చెప్పి అంతకుముందు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ విధంగా మచిలీపట్నంలో మీరందరూ కూడా దళిత నాయకులారా, నేను అందరి వాడిని, నేను మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, భారతీయుడిగా, మజ మా సామాజిక ఉద్యమకారుడిగా నేను అడిగేది ఏంటంటే, నా మీద మీరు పగా ద్వేషం పెట్టుకోబాకండి. గతంలో పేరు నాని గారిని నేను నాకేదో సమస్య వచ్చి నా ఉద్యోగం గురించి నేను వీడియో పెడితే ఎవరు రాలే ఈ పట్టణంలో, కాపులు రాలా, లేకపోతే యాదవులు రాలేదు, గౌడులు రాలే, ఎవరూ రాలేదు. నా మీద దాడికి ఈ మాల కమ్యూనిటీ వాళ్ళు వచ్చారు. నన్ను చ నన్ను కొట్టాలి, చంపేయాలి, రక్తసిక్తం చేసేయాలని చెప్పి. మళ్ళీ నేను పేర్లు చెప్పదలుచుకోలేదు. ఈరోజు నాకు ప్రమాదం భాషల వల్ల ఉంది, ఈ మాల కమ్యూనిటీ వల్ల ఉంది, మాదిగల వల్ల ఉంది. మందకృష్ణ దళిత ద్రోహి, క్రైస్తవ ద్రోహి అన్నందుకు ఆ చంపుతాకు వచ్చేసారు. పేరు నాని గారు నాకు ఉద్యోగం తీపిచ్చాడు, నాకు న్యాయం చేయలేదు, నేనేదో వినతి పత్రం పెట్టుకుంటే కొంతమంది మళ్ళీ పేర్లు చెబితే బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నన్ను ఈ మచిలీపట్నంలో తప్ప గ్రామాలు వస్తే అన్ని గ్రామాలు నన్ను అంగీకరిస్తే కానీ ఈ మాలా మాది పల్లి గ్రా పల్లెలు, మాలపల్లు, మాదిగూడెలు నన్ను అంగీకరించు. ఎందుకంటే నాకు తెలుసు మీరు ఫ్యాక్షనిస్టులు, రౌడీలు, గుండాలు, మీ మీరు మిమ్మల్ని కులం పేరు తీసి దూషించిన తలంచుకుని వెళ్ళిపోతారు. కానీ మీ అన్నల్ని మీ తమ్ముల్ని చంపుకునే ఒక ఆనవాయితీ మీకు ఉంది. కాబట్టి ఏంటంటే రోషాన్ని పౌరుషానికి పోకుండా మనకి ఎట్టాగో నాయకులు లేడు. మొన్న అంబేద్కరు జయంతికి ఎస్సీ కమిషన్ చైర్మన్ గారిని పిలవలా, నన్ను పిలవలా. Dalit joint action committee register బాడీలో Dalit joint action committee secretary పిలవలేదు, గ్రూపులోంచి రిమూవ్ చేశారు. అంబేద్కర్ అందరు వాడు కదా, బత్తుల రమేష్ గారు ఆయన బీసీ, దళిత జాయింట్ యాక్షన్ కమిటీలు చేర్చుకుంటే రిమూవ్ చేశారు. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ మాల్లో మీ డిమాండ్లు అవి ఉంటే ఉండొచ్చు, వీళ్ళు ఉన్న మరి రహస్యాలు ఉంటాయా దళితులకి? అంబేద్కర్ అందరు వాడు కదా, మీకు బీసీలు కూడా చేర్చుకోండి దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో. ముప్పై నాలుగు దళిత సంఘాలు వాళ్ళు అదే అంటున్నారు. మమ్మ మావాడు అంటారు కదండి మీరు, అంబేద్కర్ మావాడు అంటారు, మీరు ఓన్ చేసుకున్న మేము మేము మమ్మల్ని పిలవరు మీరు అని చెబుతున్నారు. మన అంబేద్కర్ జయంతి రోజు బీసీలు వచ్చేవాళ్ళు కదా, ముందు పెట్టాం కదా. ఎందుకండి ఇంత అహంకారం, ఇంత గర్వం? ఏం సాధించాం మనం? ఏం బాగుపడ్డాం? మనకి ఇరవై తొమ్మిది ఎమ్మెల్యే రిజర్వ్డ్ సీట్లలోనే మనం ఇండిపెండెంట్గా పోటీ చేయను. అంబేద్కర్ గారు మనకి ఎస్సీ రిజర్వ్డ్ సీట్లు ఇరవై తొమ్మిది, ఎంపీలు నాలుగు ఇచ్చారు. ఏంటి వైసీపీలు ఇవ్వాలి వాళ్ళు, టీడీపీ వాళ్ళు ఇవ్వాలా? ఇండిపెండెంట్గా మనం పోటీ చేసుకోకూడదా? లేదంటే రిపబ్లికన్ పార్టీ లేదా, షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ లేదా? వెళ్తే కదా ఇప్పుడు మనం వాళ్ళకి విప్పు జారీ చేస్తే వాళ్ళు ఎట్ట మాట్లాడమంటే అటు మాట్లాడాలి. స్పీకర్ దగ్గర మాట్లాడదాకా అధికారం లేదు, దళితులకి ఎవరికి అధికారం లేదు. ఏంటిదండి ఇది? ఎంతమంది నా మీద ఇప్పుడు నా మీద దాడి చేస్తానంటే ఇప్పుడు నేనేదో అనామకుడిని, ఏదో ఊరు పెళ్ళినోడు అనుకోండి, నేనేదో అమాయకుడిని, నాకేం తెలియదు, మొత్తం మీకు తెలుసు. పోనీ ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు నన్ను పిలవచ్చు కదా. పట్టణంలో చాలా అసహ్యంగా చెప్పుకున్నారు, చాలా అసహ్యంగా చెప్పుకున్నారు. ఇవి ఎంత మరి నన్ను అన్నారు, ఓరే బాబు నువ్వు చెబుతావు కదరా ఎస్సీలు అరవై వేలు రిజర్వ్ సీట్ అంటున్నావు, నియోజకవర్గాల పునర్విభజనలో మాకు ఒక సీటు ఇవ్వండి అంటావు. వీళ్ళు చూ ఏంట్రా అంబేద్కర్ జయంతికి రెండు వందల మంది రావటం ఏంటి, కనీసం వెయ్యి మంది వచ్చారా అని నన్ను తిడుతున్నారు. మీరు ఎక్కడ దొరుకుతారా? ఇప్పుడు నన్ను గ్రామాలు రానివ్వరు మీరు. ఎందుకు నాకు తెలుసు, అర్థమైంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారినే ఓడించిన వాళ్ళు మీరు. ఆయన ఆయన్ని ఆ భారత రాజ్యాంగాన్ని పార్లమెంట్కి సమర్పించిన నాటి నుంచి కూడా వ్యతిరేకిస్తూ అవమానపరుస్తూ వచ్చింది మనమే. మరి మనం మనం ఎలాంటి వాళ్ళం, మన బతుకులు కనపడుతున్నాయి కదా. ఆయన ఆయన ఆత్మ క్షోభిస్తూ ఉంటుంది. మన తన్ని తరిమేసి కులం పేరుతో దూషించి ఊరు వెలుపులు పెట్టి మూతికి ముంత వెనకాల తాటాకు పెట్టి అంటరాని వాడిగా అస్పృశ్యుడిగా అణిచివేస్తున్నటువంటి ఆ జగన్మోహన్ రెడ్డి దగ్గర, ఆ చంద్రబాబు నాయుడు దగ్గర, ఆ పవన్ కళ్యాణ్ దగ్గర, ఆ మన నరేంద్ర మోడీ దగ్గర ఆ కాంగ్రెస్ ఉంటాం. కానీ మనకు ఒక రిపబ్లికన్ పార్టీ ఉంది, షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ ఉంది అని తెలియదు. మేము చెబితే రాజకీయ బానిసలంటే మీకు బాధ, విపరీతం కోపం, పేర్లు పెట్టేశారు.
పేరు నాని గారి మొహం చూసి నన్ను వదిలేశారు మీరు, లేదా చంపేసేవాళ్ళే. పేరు నాని గారి మొహం చూసి నన్ను వదిలేశారు. నేను పేరు నాని గారికి నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. పేరు నాని గారి పుణ్యం అంట నేను ఈరోజు బతికా, లేకపోతే మీ చేతులు ఎప్పుడో చచ్చిపోను కదా. ఎన్ని గ్రామాల్లో మీకు తెలుసు కదా, నేను గ్రామాలు కూడా రాంది రాను, ఎందుకు నాకు అంత అవసరం ఉంది? నేనేమో ఎస్సీని కాదు, నేను బీసీని కాదు, నేను భారతీయుడిని, క్యాష్లెస్ ఇండియన్ని, నాకు అవసరంలా. కానీ ఏంటంటే మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా అందరిని దృష్టిలో పెట్టుకుని మాట్లాడేది ఏంటంటే, అంబేద్కర్ భవనాన్ని అది కడితే అందరూ ఉపయోగించుకోవచ్చు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అందరూ కూడా చాలామంది ఆర్థికంగా వెనకబడిపోయారు. ఈరోజు ఫంక్షన్లు చేసుకోలేకపోతున్నారు, మధ్యతరగతి కుటుంబాలు చేసుకోలేకపోతున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ నేను పెట్టేది మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్య గ్రూపులో పెడతాను, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ గ్రూపులో కూడా యాడ్ చే పెట్టండి. రాత్రిపూట పదకొండు ఆ టైంలో పెట్టండి, లేకపోతే తెల్లని పొద్దున కనీసం పది మంది అన్న చూస్తారు. పెట్టి ఇప్పుడు పెట్టారనుకోండి, ఎమ్మటే రిమూవ్ చేసేస్తాడు జక్కులానంద్, ఎమ్మటే సెకండ్ కూడా ఉంచడు. నేను పెడతాను, నన్ను రిమూవ్ చేశాడు కదా. ఎవరన్నా మీరు చాలామంది ఉన్నారు కదా దళిత జాయింట్ యాక్షన్ కమిటీలో, మీరు పన్నెండు తర్వాత షేర్ చేయండి దళిత జాయింట్ యాక్షన్ కమిటీకి, తెలుసుద్ది. అలాగే బందరు బంధువుల్లో అందరికీ తెలియదు, తెలియపరచండి. ఈరోజు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరం కూడా కలిసి ఉందామంటే కలిసి ఉండకుండా అడ్డుకునేది అంబేద్కరిస్టులు, దళిత నాయకులు, హైందవ ఈ సనాతన ధర్మకర్తలు. కాబట్టి హైందవ సోదరులారా, ముస్లిం సోదరులారా, క్రైస్తవులారా, దళిత నాయకులారా గుర్తుపెట్టుకోండి, మనకు భారత రాజ్యాంగం కావాలి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలతో మనం ముందుకెళ్దాం. నేను పెట్టిన వీడియో మరొకసారి నేను చెప్పి ముగించుకున్నానండి. రవీంద్ర గారు దయచేసి అంబేద్కర్ భవనాన్ని కట్టించండి. గతంలో ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. ఇప్పుడున్న బడ్జెట్లో ఇంకొక ఐదు కోట్లు వేసి పది కోట్లతో చక్కగా కట్టించారంటే మీ పేరు చెప్పుకుంటాం. ఆ హైనమ్మ గారి విగ్రహం కూడా పెడితే మీ పేరు చెప్పుకుంటాం. మళ్ళీ ఎలక్షన్లో ఎవరు గెల్ గెలుస్తారో ఎవరు ఓడతారో తెలీదు. నేనేమి ఇప్పుడు నేను చెబితే నా ఇంట్లో నా ఓట్లు వేస్తారా? మీ ఈ మాటలు నమ్మబాకండి. రవీంద్ర గారు, నాని గారు, కిట్టు గారు వీళ్ళు నమ్మబాకండి. వీళ్ళు ఓట్లు వేస్తే, వీళ్ళు చెబితే ఓట్లు వేస్తారు, వీళ్ళల్లో కూడా వేయరు. ఆ విషయం మీకు కూడా తెలుసు. ఎవరు ఎవరి ఓట్లు వాళ్ళ ఇష్టం. ఈ రెండు లక్షల మంది ఓట్లలో అందరికీ తెలుసా? అందరు తెలిసే వీళ్ళు.
కాబట్టి ఏంటంటే అందరూ సంస్కరించుకుందాం, దిద్దుబాటు చేసుకుందాం, నాయకత్వ లక్షణాలు కలిగి అందరూ కూడా అంబేద్కర్ గారి యొక్క వ్యక్తిత్వం, అంబేద్కర్ యొక్క త్యాగం, అంబేద్కర్ గారి యొక్క జ్ఞానంతో మనం ఈ పట్టణంలో కనీసం ఈ పట్టణం గురించి మాట్లాడుతున్నాం. ఇంక వేరే దేశం జోలికి వెళ్తారా, ఎవరి జోలికి వెళ్తారా? మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా అందరూ నా మీద ఈర్ష్య ద్వేషం పెట్టుకోండి దయచేసి. మాల సోదరులు, మాది సోదరులు, మీ వల్లే నాకు ప్రమాదం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ వాళ్ళందరూ అర్థం చేసుకుంటాడు, వాడు మాట్లాడేది కరెక్టే కదని అర్థం చేసుకుంటారు. ఈరోజు నా నా జోలికి ఎవరు రావట్లా, అందరూ నా మిత్రులు అయిపోయారు, శత్రువులు ఎవరు లేరు నాకు, మీరే నాకు కనపడుతున్నారు. మాట్లాడుకుందాం, మాట్లాడి ఏమవుద్ది, నేను అందరి గురించి మాట్లాడుతున్నాను, నాతో మాట్లాడండి, పిలవండి. పో నన్ను పిలవకపోతే పిలవపోయారండి. మనకు ఉన్నది ఒకే ఒక నాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దమ్ముగల నాయకుడు, మాట్లాడతాడు. ఇప్పుడు నువ్వు పట్టించుకోలేదు, ఎస్సీ కమిటీ చైర్మన్ పట్టించుకోలేదు, అవి చేయలేదు, ఇది చేయలేదు, ఏయో చెప్పుకొస్తున్నారు కదా. పేరు నాని గారు, పేరు గిట్టు గారు, రవీంద్ర గారు మిమ్మల్ని పట్టించుకుంటారా? అసలు వాళ్ళతో మీరు ఫోటో దిగితమే గొప్ప. అసలు మీరు కూర్చోబెట్టేస్తారు. ఎందుకు వచ్చి మా దీపెంత కోసం చర్చి పర్మిషన్ కోసం వెళ్తే పేరు నాని గారు రెండు వారాలు తిరిగాం చర్చి పాస్టర్ గారు, నేను కూడా వచ్చా, ఇంట్లోంచి బయటికి రాలా. మా మన బతుకులు అయ్యి మనల్ని అంత అంత గౌరవం చూస్తారు. పాస్టర్లు అంటే గౌరవం ఉండదు వాళ్ళకి, ఎవరికి గౌరవం ఉండదు. నేను నేను కూడా వచ్చా, లోన్ ఉండి కూడా రాలా, తిరిగాం. మరి జక్కుల ఆనందం మరి నాకు పెంతుకోస్తు గ్రూపులోంచి కూడా తీపిచ్చేసాడు, నన్ను పోలీసు వాళ్ళతో కొట్టించేస్తానంటాడు, నాకేం పోస్టులు పెట్టించొద్దు పెట్టొద్దు అంటాడు, దళిత దళిత అనేది నా ఇంటి పేరు అంటాడు, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాది అంటాడు, నాని అన్న ఏం చెబితే నేను చేస్తానంటాడు. చేసుకోండి, ఎవడొద్దు అన్నాడు. నాకెందుకు నాయకత్వాలు? నేనేం అడుగుతున్నా మిమ్మల్ని? మిమ్మల్ని అడిగేది ఏంటి, అంబేద్కర్ భవనం గురించి మాట్లాడండి, రవీంద్ర గారి దగ్గరికి వెళ్ళండి. ఇప్పుడు ఓటు వేసినా అయిపోయినా మీరు వైసీపీలు ఉంటే వెళ్ళి అడిగితే తప్పే ఉంది. మా నాన్నగారు శ్మశాన భూమి ఇచ్చారండి, దానికి వ్యాన్ ఒకటి ఇవ్వండి, అంబేద్కర్ భవనం కట్టించండి అని చెప్పి అడగండి, తప్పే ఉంది దీంట్లో. ఎవరు అడుగుతారు? మీరు అడగకపోతే నాయకులు కదా మీరు, మాల మహానాడు నాయకులు, మాది దండోర నాయకులు, దళిత జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులు. ఈ ఐదు సంవత్సరాలు మాట్లాడరా? ఎవరు మాట్లాడతారు అంటే టీడీపీ వైసీపీ దాంట్లో ఉండేవాళ్ళు వాళ్ళే మాట్లాడతారా? మీకు మీకు బాధ్యత లేదా? రేపు ఓట్ల కోసం ఎలా వస్తారు? క్రైస్తవులు కానీ దళితులు కానీ ఎట్ట వచ్చి అడుగుతారు మీరు? మిమ్మల్నే కాదు, టీడీపీలైనా వైసీపీలైనా ఎవరైనా సరే నాయకులు అన్న వాళ్ళు పట్టించుకోవాలి. అంబేద్కర్ భవనం గురించి మాట్లాడండి, మదర్ హైనమ్మ గారి విగ్రహం గురించి మాట్లాడండి. ఇంకా బోల సమస్యలు ఉన్నాయి, అవి పరిష్కారం అయ్యాయి కాదు. జనాల దగ్గర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, మనమే అప్పుల్లో ఉన్నాం. నరేంద్ర మోడీ ఒక్కొక్క నెత్తి మీద లక్ష ఇరవై వేలు అప్పేసాడు. ఏం చేస్తాం? కనీసం దయచేసి ఫంక్షన్లను పెట్టుకుంటారు, చిన్న చిన్న ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు, రిటైర్డ్ ఫంక్షన్లు పెట్టించుకుంటారు. ఈరోజు అప్పుల పాలు అయిపోతున్నారు పెళ్లి చేసి. ఫంక్షన్ హాల్ బుక్ చేస్తే రెవెన్యూ కళ్యాణ మండపం రెండు లక్షల రూపాయలు ఒక ఫంక్షన్కి ఎక్కడ పెట్టుకుంటారు? అడగండి జక్కుల ఆనందబాబు గారు, గాడేళ్ళు డేవిడ్ గారు, థామస్ నోబుల్ గారు, కిరణపాల్ గారు. మనం ఏంటంటే మనకి పార్టీలతో పనే ఉందండి, మనకి యేసు ప్రభుత్వ పని, అంబేద్కర్ గారితో పని, వీళ్ళు ఎవరితో పని లేదు. వాళ్ళు వస్తారు పోతారు. ఈ ఈ ట్రిప్పులో తెలుగుదేశం ఉంటుంది, రేపు పొద్దున మళ్ళీ వైసీపీ వస్తుంది, లేవో చెప్పలేం కాంగ్రెస్ వస్తుంది. ఎవరు ఎవరు తెలుసు? అంత దేవుడి చేతిలో ఉంది రాజకీయ వ్యవస్థలు మారినాయి. దయచేసి మీరు అంబేద్కర్ భవనం గురించి మాట్లాడండి. నేను కూడా రవీంద్ర గారి దగ్గరికి వెళ్దాం, అయినమ్మ గారు విగ్రహం గురించి మాట్లాడండి. దళిత జాయింట్ యాక్షన్ కమిటీ ఎలక్షన్ పెట్టండి, అందరూ కలుద్దాం, అందరూ కలిసి చేసుకుందాం. అందరూ వెళ్ళిపోయి మేము కూడా వస్తాం, అందరూ వస్తాం, పెన్నాని గారి దగ్గరికి వస్తాం. ఎందుకు మమ్మల్ని ఇలా విడగొట్టి పరిపాలిస్తున్నారు? ఎందుకు మాకు నాయకులు లేకుండా చేశారు నేను అడుగుతున్నా. ఈరోజు నాయకులు లేడుగా. ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఉన్నాడు, ఆయన పిలిస్తే ఎంత గౌరవం ఉండేది. రాష్ట్రంలో పరువు పోలా. ఈ మచిలీపట్నంలో ఎస్సీ కమిషన్ చైర్మన్ గారు ఉన్నాడు, ఆయన్నే పిలవలేదు, పరువు పోలా. ఎవరిని మిమ్మల్ని మీరు అవమానపరుచుకున్నట్టే. సవా లక్ష ఉంటే మనకి, మనం పీతల గంప, మనం మనం పాములు, అంద అందుట్లో మనకి పేరు ఉంది నాగజాతి అని. మనమే ఆర్యులమే, మనమే మౌర్యులమే, మనమే పల్నాడు రాజులమే. మొత్తం చరిత్ర అంతా మన దగ్గర నుంచి నడుస్తుంది. ఎక్కడి నుంచి మన నడవక ఏముందండి? ఎందుకు ఆ బేపనోళ్ళు బేపనోళ్ళు అంటారు? ఆ బేపనోళ్ళు ఎవరు? అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కదా మనం, ఆ ఇరాన్ నుంచి వచ్చిన వాళ్ళం కాదా? ఆ యూదులు కాదా? ఆ ఇజ్రాయేళ్ళు కాదా? ఆ ఆర్య బ్రాహ్మణులు కాదా? మీకు మొత్తం చరిత్ర అంతా ఆదాము నుంచి వచ్చిన వాళ్ళు కాదా? మనం సపరేటా? మనం ఇక్కడికి వచ్చాము, మనం తక్కువ. మనం మాదిగ పిల్లల్ని మాలోళ్ళు చేసుకుంటారా? నువ్వు పెద్ద కులం మనువాదులు, మనువాద దళితులు, వాళ్ళు మనువాద బేపనోళ్ళు, మనువాద కమ్మ, మొత్తం మనువాదులే. కులం మతం, కులం మతం, కులం మతం, ఇదే కదండి చరిత్ర. తెలుసుకోండి. చరిత్ర తెలుసుకోకపోతే చరిత్రహీనులు అవుతాం. చరిత్ర తెలుసుకోవాలి. మనకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చాడు, ఓటు హక్కు కల్పించాడు. దాన్ని ఉపయోగించుకొని రాజు అవుతావో దాన్ని అమ్ముకొని బానిస అవుతావో అని చెప్పి ఒక అద్భుతమైన కొటేషను. దానికే గౌరవం. ఓటునే అమ్మేసుకుంటే ఎలక్షన్ వచ్చేప్పుడు ఓట్లు పంప ఓటు డబ్బులు పంచిపెడితే తెలుస్తుంది, మనమేం బాగుపడతాం? సర్లేండి, మీ అందరు కూడా నేనెంత అల్పుణ్ణి, దీనుణ్ణి, దరిద్రుణ్ణి, పనికిమాలుణ్ణి, నా మీద మీరేం పగా ప్రతీకారం పెట్టుకోండి. మీ గ్రామాలు రాను నేను, నేను అందరి వాడిని. నేనేమన్నా రావాల్సి వస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం ఈ ఈవీఎంలో కాకుండా బ్యాలెట్ బాక్సులు వస్తే దేవుడి చిత్తం అయితే, ఒకవేళ రాజకీయాల్లో రావాల్సి వస్తే దేవుడు అనుమతిస్తే ప్రజలు అంగీకరించి ఎవరైనా పార్టీలు ఇస్తే వస్తానేమో కానీ నాకుగా నాకైతే నేను లేను, నేను రాను. కాబట్టి మీరు ఎమ్మెల్యేలో ఉండి ఎంపీ ఇరవై తొమ్మిది నియోజకవర్గాలు మనకుండి నాలుగు ఎంపీలు ఉండి మీరు టీడీపీనో వైసీపీనో పట్టుకొని మీ స్వార్థం కోసం చేయొద్దు. వ్యవస్థలో మారుతున్నాయి. మీకు అంబేద్కర్ని గౌరవించండి, యేసు ప్రభుని గౌరవించండి. ఆయన నిజమైన దేవుడు యేసు ప్రభు, ఓ నిజమైన అద్భుతం గొప్ప నాయకుడు అంబేద్కర్. మనకి వీళ్ళిద్దరు తప్ప ఇంకెవరు లేరు. నువ్వు పరలోకం చేయాలంటే యేసు ప్రభువే. ఈ లోకంలో తాత్కాలికమైన బానిసత్వం నుంచి ఈ ఈ విడుపు విడుదల పొందుకొని క్షేమంగా చక్క రాజులా బతకాలంటే అంబేద్కర్ గారే. ఇదండి ఉంటా. అందరికీ జై భీములు.